నూనె వేడైపోయింది, అందుకనేసి ఇందులో నేను ఆనియన్ అనేది వేసాను. ఇప్పుడు నేను ప్రాసెస్లోకి దిగాలి. ఎలా దిగాలి అంటే ఇక్కడ పట్టుకొని చేస్తే కొద్దిగా చూద్దాము. పక్కన పెడుతున్నా నేను కెమెరా అనేది కొద్దిగా దీనికి అందుబాటుకి వచ్చేస్తుందో లేదో నాకైతే తెలియదండి. జస్ట్ అయితే ఇలా పెడుతున్నాను. అస్సలాము అలైకుం. ఇలా పెట్టేసి వండుతున్నాను. చూద్దాము రికార్డ్ అవుతుందా లేదా అనేది కూడా నాకు తెలియదు అసలు. మొత్తానికి అక్కడ అయితే ఇంకా కబోర్డ్లో పెట్టేశాను నేను. అంటే ఒకదాన్ని తీసుకొని ఒకదాన్ని చేయాలంటే కొద్దిగా ఇబ్బందిగానే ఉంది నాకైతే. ఇప్పుడు మనకు ఆనియన్ అనేది కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము కొద్దిగా నెమ్మదిగానే వండుతాను. ఎందుకంటే రాకుండా ఉంటుందో పగులుతుందో నాకు కూడా తెలియదు కదా. ఇందులో అయితే కనుక మనము వాటర్ వేసాము గిన్నెలో. ఆ వాటర్లో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేయాలి మనము. ఇదిగోండి సాల్ట్. అన్ని దానికన్నా ఇది బాగా పెద్ద సైజు వంకాయ అనమాట. అందుకనేసి నేను ఈ వంకాయ తీసుకున్నాను. బాగా ఫ్రెష్ అయిన వంకాయలు. చూస్తున్నారు కదా, అస్సలు ఎక్కడ పుచ్చు లేదు, బాగా లేతగా ఉంది. చూస్తున్నారు కదా. ఇప్పుడు దీనిలో నేను శుభ్రంగా కటింగ్ చేస్తున్నాను. అందులో ఏమాత్రం రికార్డింగ్ అవుతుందో నాకైతే అస్సలు తెలియదు. ఎందుకంటారా, అలా ఉంది ఇప్పుడు పరిస్థితి. మనము వంకాయ అనేది కొద్దిగా చేదు అనేది వస్తుందండి. అందుకనేసి ఒక గిన్నెలో వాటర్ వేసి ఆ వాటర్లో మనం వంకాయ కట్ చేసిన తర్వాత అందులోనే డైరెక్ట్గా వేసేయాల. మనము సాల్ట్ వేయకపోతే కనుక వాటర్లో కొద్దిగా చేదు వస్తుంది అనేసి అంటారు కదా, అందుకనేసి కొద్దిగా వాటర్ వేసి అందులో కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేయాలా. ఆ లోపు మనకు ఆనియన్ అనేది అక్కడ కుక్ అవుతుంది. ఆ లోపు నేను వంకాయ అనేది కటింగ్ చేసి పెడుతున్నాను.
ఆనియన్ అనేది మనకు బాగానే కుక్ అవ్వింది. ఎంతైనా బెటర్ కదా, అందుకనేసి ఇప్పుడు చూపిస్తాను. వంకాయలు ఇలా ఉన్నాయి. పెద్ద సైజ్ కటింగ్ చేశాను నేను. ఇప్పుడు తీద్దాం. రికార్డింగ్ అవుతుందండి, సూపర్. అంటే చూడండి, మనకు ఆనియన్ అనేది బాగా కుక్ అయ్యింది. ఇప్పుడు వంకాయలు అనేది ఇందులో వేసేస్తున్నాను. చాలా పెద్ద సైజు వంకాయ చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా సాల్టును పసుపు యాడ్ చేయాలి. మరి ఇక్కడే పెట్టేస్తున్నా నేను, నాకు మరి తప్పదు, వస్తాయి అప్పుడప్పుడు కష్టాలు. అందరూ మనకి ఇంట్లో ఉండేసి తీయాలి అంటే కనుక అవ్వదు కదా, ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళారు. నాకైతే కుకింగ్ ఇష్టము, చేసి పెట్టాలి ఇలాగ అనేసి పసుపు వేసాను అందులో. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. బేబీ రికార్డింగ్ అవుతున్నావా లేదా? ఒక పక్కన మాత్రం రైస్ కూడా నాకు కుక్ అవుతుంది అనమాట. అంటే ఇది కొత్త కుండ కదా, ఎలాగుంటుందో ఏటో ఏమో ఇరుగుతుందేమో. కర్రల పొయ్యి మీద అయితే కనుక పర్వాలేదు, మామూలుగా స్టవ్ల మీద అయితే కనుక పగిలిపోతాయి కుండలు అనేసి ఒకరిద్దరు చెప్పడం ఆలకించాను. ఇక ఒకరిద్దరు అమ్మేటోళ్ళు అయితే ఇంకా అన్నారు, అసలు ఏటి అవ్వదమ్మా, ఏటి అవ్వదు, కాకపోతే కనుక ఎక్కువసేపు వదిలేస్తే కనుక స్టవ్ పైన హీట్గా అయ్యి పగిలిపోతాయి అనేసి అన్నారు. అందుకనేసి వాళ్ళ కుండలు చేసిన వాళ్ళు చెప్పిన మాటనే నేను నమ్మాను అనమాట. ఎందుకంటే వాళ్ళు ఏటి అవ్వదమ్మా, మీరు ఏదైనా కానీ సరే హీట్ అయినా లైట్గా హీట్ అయిన తర్వాతనే మనము ఆయిల్ వేసేసి అందులో వంట చేయడం మొదలు పెట్టామనుకోండి ఏటి అవ్వదు అని చెప్పారు వాళ్ళు. అందుకనేసే వాళ్ళు చెప్పిన మాట నమ్మి నేను చేస్తున్నాను అనమాట. ఇప్పుడు కూర అంతా వండిన తర్వాత తెలుస్తుంది ఏటన్నా అవుతుందా అవ్వదా అనేది మనకు తెలియాలంటే, అంతే కదా. ఇప్పుడు కొద్దిగా మనకు వంకాయ అనేది మెత్తగా అవ్వాలి కదా, ఉడకాలి నూనెలో బాగా. ఆ లోపు నేను కొద్దిగా ప్లేట్ మూసేస్తాను. ఇది కూడా బాగా మందపాటి గిన్నెనే, ప్లేట్ ఇలా మూసేస్తున్నాను. చిన్న సిమ్ము పైన బాగా ఉడికిచ్చేస్తాను దానిపైన.
తీయడం మాత్రమే నేను అన్నీ రెడీగా తీసి పెట్టానులేండి, ఇంకా నేనేం తీసుకోక్కర్లేదు. నా బ్యాక్ సైడ్ సెల్ పక్కనే మొత్తం ఉన్నాయి. కారం పొడి అంట, పసుపు, సాల్టు అన్నీ. ఇలాగ అందుకుంటే అలాగ అందుకుంటాను, ఇలా చేయబెడితే అలాగ అందుకుంటాను. కాకపోతే కనుక కరెక్ట్గా రికార్డింగ్ అవుతుందా లేదా అనేది నాకైతే తెలియదు అనమాట. అదే కొద్దిగా అంటే ఇక్కడ మనము కొత్తిమీర అనేది శుభ్రంగా చేసుకొని పెట్టుకుంటున్నాము. వాటర్ వేసి కడిగాను, వాటర్ వేసి శుభ్రంగా కడిగి పెట్టానండి కొత్తిమీర. ఇప్పుడు సన్నంగా తరిగేస్తానే. సన్నంగా తరిగేస్తున్నాను కొత్తిమీర. చూద్దాం ఒకసారి ఎలా కుక్ అవ్విందో తెలియదు కదా. ఒకసారి కలుపుతున్నాను. అంటే ఒక్కసారి రెండుసార్లు మనము లైట్గా మట్టి వాసన వచ్చినా కానీ సరే అలాగా వండుతూ ఉంటే కనుక ఆ మట్టి వాసన అనేది మనకు ఉండదు. చూస్తున్నారు కదా, బాగానే కుక్ అయ్యిందండి. ఇందులో ఇప్పుడు నేను టమోటా పండు, మిర్చి రెండు వేసేస్తున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసి పెట్టాను కదా నేను ముందుగానే, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. కొద్దిగా టమోటా కుక్ అయిన తర్వాత అప్పుడు నేను కారం పొడి వేస్తాను ఇందులో.
దగ్గర ఒకసారి చూపిస్తానే, తప్పడం లేదు నాకు. దగ్గరుండి ఒకసారి చూడమ్మా. వంకాయ సూపర్గా ఉంది కదా. వంకాయ అయితే బాగా కుక్ అయిపోయింది. టమాటా ఇప్పుడే వేసాను కాబట్టి జస్ట్ అలా కొద్దిసేపు అలా వదిలేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఒక పక్కన రైస్ గుడక పొంగిపోతుంది, ఒక పక్కన మాత్రం వంకాయ మంచి ఒక కొత్త పాటలో వండుతున్నాను. ఇప్పుడు ఇక్కడి నుండి చూస్తున్నాను, అంటే ఇటు నుండి చూస్తే దూరం నుండి కనిపిస్తుందా లేదనేసి కనిపిస్తుంది, రికార్డింగ్ అవుతుంది. కానీ అంటే దగ్గర నుండి తీస్తే బాగా క్లారిటీగా చూడండి, ఇంత క్లారిటీగా ఉంది. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా గరం మసాలా అనేది కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనము ఇందులో కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కారం పొడి సరిపోయినట్టుగా కారం పొడి ఇంకొకసారి కలిపేద్దాము. వంకాయ అయితే కనుక లేత వంకాయ కదా, అందుకనేసి చాలా బాగా కుక్ అయ్యిందండి. నిజంగా చాలా ఫాస్ట్ కుక్ అయిపోయింది. చూస్తున్నారు కదా వంకాయ ఎంత బాగా కుక్ అయిపోయిందో. మెత్తగా ఇలా పట్టుకుంటే ఇలాగ అయిపోతుంది మెత్తగా. మరి కొద్దిసేపు అలాగ మూసి వదిలేద్దాము. చూద్దాం ఒకసారి. కర్రీ అనేది మనకు బాగా పర్ఫెక్ట్గా ఉంది. వంకాయ గుడక బాగా ఉడికిందండి. చూస్తున్నారు కదా, దగ్గర నుండి చూపిస్తున్నాను ఇప్పుడు కెమెరా తీసుకుపోయి. ఇప్పుడు కొద్దిగా మనము కొత్తిమీర గుడక వేసేద్దాము. వేసి మళ్ళీ ఒక్కసారి కలపాలి.
చూస్తున్నారు కదా, గరం మసాలా అనేది మనకు ఉడుకుతూ ఉంటే చాలా టేస్టీగా స్మెల్ వస్తుంది. అంటే ఇది దేశీ వంకాయ. చూద్దాం తీసి ఇప్పుడు. పాటు జాగ్రత్త. చూస్తున్నారు కదా, గుమ గుమ లాడే వంకాయ రెడీ. చూడండి, ఒక పక్కన ఇంకా వంకాయ కుతు కుతు కుతులాడుతుంది. మనం దింపి కూడా ఒక 2 నిమిషాల దగ్గర అవుతుంది. ఎందుకంటారా, పాట అనేది బాగా హీటుగా ఉంది, అందుకనేసి మనకు వంకాయ అనేది అంత ఫాస్ట్గా చల్లగా అవ్వదు. చూస్తున్నారు కదా, చూపిస్తున్నాను. దింపినప్పటి నుండి అక్కడ కుతుకుతులాడిపోతుంది. కూర అనేది సూపర్గా ఉందండి. చూద్దాం ఒకసారి కలిపేసి. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే ఒక్క లైక్ ఇవ్వండి. చూస్తున్నారు కదా, గుమ గుమ లాడే వంకాయ రెడీ. Bye bye.